నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ముగిసిన చిన్న కొట్టాయి ఉత్సవాలు. పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు వైభవంగా గ్రామోత్సవం. ఘనంగా ప్రారంభమైన srikalahasti బీపీ అగ్రహారం గంగమ్మ జాతర. పొన్నాలమ్మ ఆలయంలో మహిళల పొంగళ్లు. విద్యుత్ అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించాలని ఆదేశం. తిరుమలలో ఘనంగా పౌర్ణమి గరుడ సేవ. అడుగడుగునా శ్రీవారికి హారతులు పట్టిన భక్తులు. ఘనంగా ప్రారంభమైన chittoor నడివి గంగమ్మ జాతర. పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహిస్తున్న చిన్న కొట్టాయి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజైన ఆదివారం రాత్రి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి విశేష అలంకరణ చేపట్టారు. పౌర్ణమి సందర్భంగా అనంతరం స్వామి అమ్మవార్లను ఆలయంలోని అలంకార మండపం నుంచి తీసుకొచ్చిన పురవీధుల్లో గ్రామోత్సవాన్ని చేపట్టారు. కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushan Yadav, temple inspector Hari Yadav, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా నిర్వహిస్తున్న srikalahasti మండలంలోని ఊరందూరు గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి శ్రీ సమేత చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి స్వామి అమ్మవార్లు గరుడ వాహనంపై దర్శనమిచ్చారు. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక సేవలు, అభిషేకాలు నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భక్తులు రాగా రాత్రి హనుమంతుని వాహన సేవను నిర్వహించారు. ఉత్సవాలను ఇన్ఛార్జి లక్ష్మయ్య, ఏఈఓ హేమామాలిని పర్యవేక్షించారు.
రే అయిందా? గొడుగు గొడుగు కడతా ఉన్నాడు. ఇంకా కడతానారా?
గొడుగు గొడుగు వరకే.
ఏమి రారే నువ్వు చేస్తాను? దా కొంచెం బాగా ముందుకు పెట్టామంటే ఉంది.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర high court judge Shrimati Shri doctor Venkata Jyotirmayi Pratap వారి కుటుంబ సభ్యులతో విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
రాజాధిరాజాయ ప్రసక్య సాహినే నమో విజయే శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం.
Sir sir sir.
Srikalahasti లోని బీపీ అగ్రహారంలో బుధవారం గంగమ్మ జాతర సందర్భంగా నేడు పొన్నాలమ్మ ఆలయం వద్ద మహిళా భక్తులు పొంగళ్లు పెట్టారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం srikalahasti బీపీ అగ్రహారంలో గంగమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. జాతర కమిటీ నిర్వాహకులు ఓం ప్రకాష్, పూజారి జగదీష్ మాట్లాడుతూ tirupati గంగమ్మ జాతర సందర్భంగా Srikalahasti లోని బీపీ అగ్రహారం, పాన్గల్, ఏఎం పుత్తూరు ప్రాంతాలలో మంగళవారం జాతర ఘనంగా ప్రారంభమైందని, రెండు రోజుల పాటు వైభవంగా జాతర జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా పొన్నాలమ్మ ఆలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పొంగళ్లు పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. మంగళవారం రాత్రి అమ్మవారి కొలుపు, పద్నాలుగో తేదీ బీపీ అగ్రహారంలోని గంగమ్మ ఆలయం వద్ద అమ్మవారిని నిలుపు, అమ్మవారి ఊరేగింపు, రాత్రి నిమజ్జనం ఉంటుందని వెల్లడించారు. గంగ జాతర సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చేతుల మీదుగా అమ్మవారికి సారె అందజేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. గంగ జాతరను మంగళ వాయిద్యాలు, మేళ తాళాల మధ్య ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయ కమిటీ నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, నటరాజన్, ఎంఎస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదవ వార్డు ఏం పుత్తూరు నందు ఈరోజు పొన్నాలమ్మ మా గ్రామ దేవత అయిన పొన్నాలమ్మ పొంగళ్ళు అత్యంత వైభవంగా ఊరు మొత్తం మహిళలందరూ కలిసి పొన్నాలమ్మ పొంగళ్ళు బయలుదేరినాము. అందరూ అత్యంత వైభవంగా మా మా కులదైవమైన పొన్నాలమ్మ గుడికి పొంగళ్ళు పెట్టే కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజు మంగళవారము సాయంకాలము రాత్రి తొమ్మిది గంటల నుంచి మన ఏఎం పుత్తూరు నందు గంగమ్మ, పిండి గంగమ్మ, మాది వైభవమైన దీపం జ్యోతి గంగమ్మ, పిండి గంగమ్మ, పిండి గంగమ్మ అత్యంత వైభవంగాను బుధవారం ఉదయం తెల్లవ తెల్లవారుజాము మూడు గంటలకు అమ్మవారు అమ్మవారు నిమజ్జన అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం జరపడును. అత్యంత వైభవం బుధవారం నాటికి చాలా శక్తివంతమైన అమ్మవారు ఏఎం పుత్తూరు గ్రామ ప్రజలందరూ ఇచ్చేసి, చుట్టుపక్కల గ్రామం అందరూ ఇచ్చేసి బుధవారం గంగమ్మ జాతర జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పొన్నాలమ్మ అమ్మవారి ఆ, జ- జాతర సందర్భంగా, tirupati గంగమ్మ జాతర సందర్భంగా పాన ఆ, అగ్ర అగ్రహారము ఏఎం పుత్తూరు వారు అమ్మవారికి ప్రసాదాలు, ఆ, పొంగళ్ళు పెట్టుకుని నైవేద్యంతో, ధూపదీప అనుగ్రహ నైవేద్య అనుగ్రహంతో, అమ్మవారి కృపా కటాక్షంతో ఆ, దర్శించుకుని శ్రీ పాన పానగల్ల జాతర వారు రేపు ఆ, రేపు పానగల్ల జాతర, అగ్రహారం జాతర జరుపుకోటకు, అమ్మవారి శాంతి పూజలు చేయుటకు భక్తులల్లా వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షములు పొందుతున్నారు.
రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక గుర్తింపు పొందిన tirupati ఐఐటిని మరింతగా అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుంది. దేశవ్యాప్తంగా కేరళ, ఛత్తీస్గఢ్, జమ్మూ, కర్ణాటక రాష్ట్రాల్లోని ఐఐటీలతో పాటు ఏర్పేడు బయటికి కేంద్రం నిధులు విడుదల చేసింది. tirupati ఐఐటికి మహర్దశ రానుంది. ఐఐటి అభివృద్ధికి కేంద్రం ప్రత్యేక చొరవ చూపుతుంది. ఇందులో భాగంగా ఇతర ప్రాంతాలతో పాటు tirupati ఐఐటి tirupati ఐఐటిని అభివృద్ధి చేసేందుకు పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల నిధులు కేటాయింపునకు కేంద్రం పచ్చజెండా ఊపింది. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడి ఐఐటికి నిధుల విడుదల, మౌలిక వసతుల కల్పన, మరింత నాణ్యమైన విద్య బోధన తదితర అంశాల దృష్ట్యా మహర్దశ రానుంది. ఏర్పేడులో ఏర్పాటైన tirupati ఐఐటిని నాలుగేళ్లలో మరింత సాంకేతికంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది. రెండు వేల ఒక వంద కోట్ల వ్యయంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కాలంలో ఇక్కడి జాతీయ విద్యా సంస్థను అభివృద్ధి విషయమై ఇప్పటికే కేంద్రం స్పష్టత ఇచ్చింది. పరిశోధన, నైపుణ్యాభివృద్ధి, పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య అనుసంధానం పెంచేందుకు, విద్యార్థులు మెరుగైన పరిశోధనలు చేసేందుకు వీలుగా అత్యాధునిక రీసెర్చ్ పార్కులు ఏర్పాటు చేయనున్నారు. పిహెచ్డి విద్యార్థుల విషయానికి వస్తే ప్రస్తుతం మూడు వందల పదిహేడు మంది ఉండగా మరో మూడు వందల మంది పెరిగే అవకాశం ఉంది. మౌలిక వసతుల పెంపు ప్రస్తుతం కేంద్రం మంజూరు చేయనున్న రెండు వేల ఒక వంద కోట్ల నిధులతో విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులతో మరింత అభివృద్ధి చేయడంతో పాటు గుర్తింపు సాధించుకోనుంది. చిన్న గొట్టిగల్లు మండలం ఎడంవారిపల్లిలో వైభవంగా జరుగుతున్న శ్రీ ద్రౌపది సమేత ధర్మరాజుల స్వామివారి మహాభారత ఉత్సవాల్లో భాగంగా ద్రౌపదీదేవి కళ్యాణం కన్నుల పండగగా జరిగింది. ముందుగా పాండవులు, ద్రౌపది, కృష్ణుడు, పోతురాజు విగ్రహాలను మేళతాళాలతో గ్రామంలో అంగరంగ వైభవంగా ఊరేగించారు. అనంతరం కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు. భక్తుల జయ జయ ధ్వానాలు, వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య మాంగళ్య ధారణ జరిగింది. ఈ కళ్యాణ ఉత్సవానికి విచ్చేసిన మహిళలు అమ్మవారికి వడిబాలు కట్టి మొక్కులు తీర్చుకున్నారు.
జ్వరము దగ్గు వచ్చినా కానీ ఫ్రీగా భారతమన్ రోజులు ఫ్రీగా చూస్తాడు, చూస్తానని మనవి చేశాడు. అదేవిధంగా గుడి.
జిల్లాలోని రైతులకు నాణ్యమైన నిరంతరమైన విద్యుత్ సరఫరా చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. tirupati జిల్లాలోని రైతులకు నాణ్యమైన నిరంతరాయమైన విద్యుత్ సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్థానిక జిల్లా కలెక్టరేట్లో విద్యుత్ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పునరుద్ధరించబడిన పంపిణీ రంగ పథకం పీఎం కుసుమ్ ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్తన్ మహాభియాన్ పథకంలకు సంబంధించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మూడు వందల ఎనభై ఒక యొక్క లెవెన్ కేవీ అగ్రికల్చర్ ఫీడర్స్ల నుంచి గృహ, వాణిజ్య పరిశ్రమలకు సంబంధించిన సర్వీసులను వేరు చేయాలని, వ్యవసాయ రంగంలో విద్యుత్ నష్టాలను తగ్గించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశమని, ఆర్టీఎస్ఎస్ పథకం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. రైతులకు నాణ్యమైన నిరంతరాయమైన విద్యుత్తును సరఫరా చేసే ముఖ్య ఉద్దేశంతో మూడు వందల ఎనభై ఒక్క ఫీడర్లను పూర్తిగా వేరు చేయడం జరుగుతుందని తెలిపారు. దీనికి సంబంధించిన పనులను వేగవంతం చేయాలని అన్నారు. జిల్లాలో పదిహేను సబ్స్టేషన్ల కింద యాభై నాలుగు ఫీడర్లలో ఉన్న ఆరు వేల రెండు వందల పదమూడు వ్యవసాయ పంపు సెట్లకి నూట నలభై రెండు ఎకరాల ప్రభుత్వ భూములలో పీఎం కుసుమ్ ద్వారా ఇరవై ఎనిమిది మెగావాట్స్ సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. వ్యవసాయ రైతులకు పగటిపూట విద్యుత్తును సరఫరా చేయడం కోసం పీఎం కుసుమ్ పథకంను కేంద్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పథకం అమలు కోసం టెండర్లకు పిలవడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలోని ఐదు డివిజన్ల పరిధిలోని thirty three by eleven K V స్టేషన్కి దగ్గరలో ఉన్న పద్నాలుగు ప్రాంతాలను గుర్తించి నూట నలభై రెండు ఎకరాలను ఇవ్వమని కలెక్టర్కు ఎస్పీడీసీఎల్ వారు అడగగా వారు సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఎస్ఏ సురేంద్రనాయుడు, ఈఈలు వాసవిలత, బాలాజీ పాల్గొన్నారు. తిరుమలలో నిన్న రాత్రి పౌర్ణమి గరుడ సేవ అత్యంత వైభవంగా జరిగింది. గరుడ వాహనం పైన తిరుమల శ్రీవారు తిరువీధుల్లో ఊరేగారు. స్వామివారిని చూడ్డానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవ్వడం జరిగింది. వేసవి సెలవులు కొనసాగుతున్న నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహన సేవను తిలకించలేని భక్తులు ఈ గరుడ సేవలో పాల్గొని స్వామివారి వాహన సేవను తిలకించి మొక్కులు చెల్లించుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా టీటీడీ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగింది. తమిళ సినిమా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాపై జనసేన నేత Kiran Royal Tirumala one town police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా డీడీ నెక్స్ట్ లెవెల్ సినిమాలో పాట చిత్రీకరించడం చాలా బాధాకరమన్నారు. తమిళనాడు సీఎం స్టాలిన్ వాళ్ళ అబ్బాయి ఇద్దరు నాస్తికులన్నారు. నాస్తికులైన సీఎం వాళ్ళ అబ్బాయి హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారన్నారు. పదిహేనున ఈ చిత్రం విడుదలను అక్కడి ప్రజాప్రతినిధులు, శ్రీవారి భక్తులు అడ్డుకోవాలన్నారు. ఈ విషయాన్ని టీటీడీ అధికారులు సీరియస్ గా తీసుకోవాలన్నారు. ఈ చిత్రం విడుదలకు అనుమతిచ్చిన తమిళనాడు ప్రభుత్వంపై అలాగే సెన్సార్ బోర్డుపై చర్యలు తీసుకోవాలన్నారు. పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట పారిశుద్ధ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి బాడుగ కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని, ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో గంగమ్మ జాతర రావడంతో పండగకు బంధువులు వస్తారని, ఈ సమయంలో మాకు జీతాలు ఇవ్వకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని, మునుపటి కంటే ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో నూట యాభై పడకలు అవడంతో మాకు పనిభారం పెరిగిందని, అదేవిధంగా కార్మికులను పెంచాలని, ఇప్పుడిస్తున్న వేతనాలు సరిపోవడం లేదని, వేతనాలు పెంచాలని, ప్రతి నెల వేతనాలు ఇచ్చేలా కాంట్రాక్టర్కు ప్రభుత్వం సిఫారసు చేసి మమ్మల్ని ఆదుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారు.
లేకుండా అవస్థపడుతున్నాము. అంతేకాదు కరెంటు బిల్లులు కట్టలేకున్నా, ఇంటి బాడుగులు కట్టలేకున్నా, ఈరోజు ఇంటి బాడుగులు ఉండే వాళ్ళు ఏం చేస్తున్నారు, బోకులు ఎత్తి బయట పడేస్తామంటున్నారు. మేము ఎక్కడ పోవాలి, ఎవరి దగ్గర చెప్పుకోవాలి సార్? మేము చిన్న బిడ్డలంతా పెట్టుకున్నాము. ఇప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుంది, వాళ్ళకి ఫీజులు కట్టాలి. మేము ఎవరిని అడగాలి సార్? మేము కష్టపడి మేము దీనే నమ్ముకున్నాం సార్, మేము దీనిపైన ఆధారపడి ఉన్నాం సార్. మేము ఎవరిని అడగాలి సార్? మేము ఎవరిని అడగాలి? మాకు ఎవరు సహాయం చేస్తారు? మా కష్టం మాకు ఇవ్వకపోతే మేము ఎందుకు ఈ పనులు చేయాలి? కడుపు కట్టి నోరు కట్టి మేము ఎందుకు సార్ వచ్చి చేయాలి? మాకు పని ఒత్తిడి కూడా ఎక్కువ ఉంది సార్. మాకు శాలరీలు ఇచ్చేదే కాదు, మాకు పని ఒత్తిడి కూడా ఎక్కువ పెడుతున్నారు సార్. మాకు ఇక్కడ చాలా బాత్రూమ్లు ఉన్నాయి సార్. బాత్రూమ్లు ముందుకైతే ఇరవై ఆరే ఉన్నాయి సార్. ఇప్పుడు ఇంకా తొంభై పైన బాత్రూమ్లు ఉన్నాయి, రూములు ఎక్కువ ఉన్నాయి, షింకులు అవన్నీ కలుపుకుంటే కూడా చాలా ఉన్నాయి సార్. మాకు బిల్డింగ్ ఎక్కువైంది, బయట గ్రౌండ్ ఎక్కువ ఉంది. మేము జనము ఒక్కరు లీవ్ పెట్టినారంటే ఆ ఒక్కరి పని మా పైనే పడతా ఉంది. ఇంటికి వెళ్ళి మేము ఇంట్లో కూడా ఏ పని చేసుకోలేకపోతున్నాం సార్. అక్కడ ఇక్కడ అంతా అలసిపోతున్నాం. మేము తిని వాట్లు చేసుకొని బయట వచ్చే లోపలే పన్నెండు అవుతుంది సార్. మళ్ళీ మేము టిఫిన్లు తినేది కూడా అవసరం సార్. అప్పుడే వెంటనే అట్టే లేసిపోయి గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. చెట్లు పెరిగేది, గడ్డి కోసేది అంతా కూడా మా దగ్గరే చేపిస్తున్నారు సార్. లోపల ప్రతి ఒక్క వర్క్ కూడా మా మీదే ఉంటుంది. ఎక్కడ ఏం ఫంక్షన్లు జరిగినా మేమే ఉంటాం, మేమే చేస్తాం సార్. కష్టపడేదానికి మేము వెనక్కి పోలేదు సార్. కానీ అధికారులు దయచేసి మా సమస్యలు అర్థం చేసుకొని, దీనికి ముందు కూడా మేము ఈ మాదిరి కూర్చున్నప్పుడు కలెక్టర్ గారు మాకు వాళ్ళు సమ్మతించి కలెక్టర్ గారి ద్వారా మాకు ఇప్పించిన జీతాలు ఈ ఈ రోజు కూడా మేము కోరుకుంటున్నాము. మాకు జీతాలు దయచేసి అధికారులు అర్థం చేసుకొని, గవర్నమెంట్ అర్థం చేసుకొని, కలెక్టర్ గారి ద్వారా వాళ్ళు అర్థం చేసుకొని మాకు జీతాలు మాకు వేపించాల్సిందిగా కలెక్టర్ గారిని మేము కోరుకుంటున్నాం సార్.
ఈరోజు పలమనేరు ప్రభుత్వ హాస్పిటల్ అంటే ఏరియా హాస్పిటల్లో ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు మెరుపు దాడి చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు నాలుగు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నది. వెంటనే నాలుగు నెలల జీతాలు వేయాలని చెప్పేసి సిఐటియుగా అనుబంధ సంస్థగా మాట్లాడుతున్నాము. వారికి నాలుగు నెలల జీతాలు ఎందుకంటే ఈరోజు మెరుపు దాడి చేయడానికి కారణం కూడా ఏమంటే పద్నాలుగు, పదహైదు, పదహారు పలమనేరులో గంగమ్మ జాతర పండగ ఉంది. జాతర పండగకి పండగ కోసం ఈరోజు ఒక పదహైదు రోజుల ముందు కూడా చెప్పాము, మాకు పలమనేరులో జాతర ఉన్నది, మాకు బంధువులు చుట్టాలు బిడ్డలు వస్తారు, కాబట్టి మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాకు జీతాలు కావాలని చెప్పేసి ఈరోజు సంవత్సరానికి ఒకసారి వచ్చే గంగమ్మ జాతర పండగకి జరపలేకపోతున్నాము. ఆ బాధాకరంగా ఆ ఆవేదనతో ఈరోజు ఏరియా హాస్పిటల్ ముందు ధర్నా కూర్చున్నాము, మెరుపు దాడి కూడా చేస్తున్నాము.
ఈ ఈ వాళ్ళ కన్నా శాలరీస్ కన్నా ఈరోజు సాయంకాలం రూపాయలు వేయకుండా పోతే మెరుపు దాడే కాకుండా సమ్మెలో కూడా దిగుతామని చెప్పి సిఐటియుగా అనుబంధ సంస్థగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఎందుకంటే ఈరోజు కామన్స్గా తెలుసుకోవాలి ప్రభుత్వం కూడా. ఎందుకంటే నాలుగు నెలలు జీతాలు పెండింగ్లో ఉంటే ఎలా బతకాలి కార్మికులు, వాళ్ళ పారిశుద్ధ్య కార్మికులు, వాళ్ళకి ముందే పనులు ఒత్తిడి ఎక్కువ, పనులు ఒత్తిడి ఉన్నా కూడా పాపము చేస్తున్నారు. ఎందుకంటే పొట్ట కోసం, పొట్ట కడుపు కోసం కూడా ఈరోజు జీతాలు లేదంటే చాలా దారుణము. అది కాకుండా ఈరోజు ఈరోజు ఒక ఆమె చెప్పింది ఏమంటే, మాకు బాడీ కట్టలేదు, రేపటి లోపల ఇకపోతే మేము ఇల్లు ఖాళీ చేయించేస్తాము అని చెప్పి బోకులు కూడా బయటేస్తామని చెప్పి చెప్పిన సందర్భం ఈరోజు. అందుకే ఆ బాధ కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలని చెప్పేసి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కూడా మేము హెచ్చరిస్తున్నాము. అలాంటి పరిస్థితులు ఎక్కడా లేదు. ఈ నాలుగు నెలలు పెండింగ్లో ఉంటే మనం కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి ప్రభుత్వానికి కూడా విన్నపం జరుపుతున్నాము.
రేణిగుంట మండలం మామడూరు అటవీ సరిహద్దు గ్రామాల్లో ఏనుగులు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఏనుగులు పంటలపై పడి విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. కానీ అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో నోటికాడికొచ్చిన పంటను ఏనుగులు ధ్వంసం చేశాయని రేణిగుంట మండలం మామండూరు గ్రామానికి చెందిన రైతు సుబ్బరయ్య ఆచారి ఆవేదన వ్యక్తం చేశారు. రేణిగుంట మండల పరిధిలోని మామండూరు పంచాయతీ అటవీ సరిహద్దు ప్రాంతాలలో గత కొన్ని రోజులుగా గజరాజులు పంట పొలాలపై బీభత్సం సృష్టిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా రైల్వే ట్రాక్ దాటి రహదారి వైపు ఉన్న అరటి తోటపై దాడులు చేసి సుమారు రెండెకరాల తోటలను ధ్వంసం చేసిన ఘటన చోటు చేసుకుంది. పంట పొలాలపై విరుచుకుపడిన ఏనుగులు అన్నదాతలకు అపార నష్టాన్ని మిగిల్చాయి. మామండూరు గ్రామానికి చెందిన సుబ్బరాయ ఆచారి రెండెకరాలలో అరటి పంట సాగు చేస్తున్నారు. పొలం దున్నకం, ఎరువులు, కూలీలు, విత్తన గడ్డలు, పురుగు మందులు తదితరాలకు సుమారు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సాగు చేశారు. పంట దిగుబడి దశకు చేరిందన్న సంతోషంలో ఉన్న ఆ రైతుకు ఏనుగులు అరటి తోటపై దాడి చేసి తిని తొక్కి నాశనం చేశాయని రైతు సుబ్బరయ్య ఆచారి ఆవేదన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి ఏనుగులు నోటికాడి పంటను నేలపాలు చేశాయని కన్నీటి పర్యంతమయ్యారు. పంటను నమ్మి చేసిన అప్పులు ఎలా తీర్చాలని ఆవేదన వ్యక్తం చేశారు. పూత పిందె దశలో ఏనుగులు తిని తొక్కి నాశనం చేశాయన్నారు. ఏనుగులు అరటి పంటను ధ్వంసం చేయడంతో తీవ్రంగా నష్టం వాటిల్లిందన్నారు. రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఏనుగుల రాకపోకలను పసిగట్టడంలో అటవీశాఖ అధికారుల నిర్లక్ష్యం అన్నదాతలకు శాపంగా మారిందని మామండూరు అటవీ ప్రాంత సమీప గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అడవిలో ఏనుగుల సంచారాన్ని అటవీ సరిహద్దు రైతులకు చేరవేసి అప్రమత్తం చేయడంలో ఫారెస్ట్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని రైతులు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా రైతు సుబ్బరయ్య ఆచారి మాట్లాడుతూ ఏనుగుల దాడిలో పంటలు నష్టపోయిన రైతుకు భరోసా ఇవ్వడం, సకాలంలో ధ్వంసమైన పంటలను రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు సందర్శించి నిర్లక్ష్యం వహించకుండా పంటలకు నష్ట పరిహారం అందే విధంగా చర్యలు చేపట్టి ఏనుగు దాడులలో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ఆయన కోరారు.
chittoor నడివి గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. జిల్లా పర్యటనలో భాగంగా మంగళవారం జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ chittoor నడివీధి గంగమ్మ, గిరంపేట నడివీధి గంగ జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నడివీధి గంగమ్మ ఆలయ ధర్మకర్త మరియు మాజీ శాసనసభ్యులు సికే బాబు అమ్మవారి ప్రసాదములు మంత్రి గారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు chittoor శాసనసభ్యులు గురిజాల జగన్మోహన్, నగర mayor Amuda, CUDA chairman Katari Hemalatha, deputy mayor Rajesh Kumar Reddy, మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దొరబాబు, పిఎస్ మనోహర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మురకంబంటు దొడ్లపల్లిలో జరుగుతున్న జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
దయచేసి జరగండి, ముందుకు జరగాలి, ముందుకు జరగండి అమ్మా, జరగండి, దయచేసి జరగండి, ముందుకు జరగాలి, ముందుకు జరగండి అమ్మా, జరగండి, దయచేసి జరగండి, ముందుకు జరగాలి, ముందుకు జరగాలి, ముందుకు జరగండి అమ్మా, జరగండి, దయచేసి జరగండి, ముందుకు జరగ ముందుకు జరగాలి, ముందుకు జరగండి అమ్మా, జరగండి, దయచేసి జరగండి, ముందుకు జరగాలి, ముందుకు జరగండి అమ్మా.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ముగిసిన చిన్న కొట్టాయి ఉత్సవాలు. పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్లకు వైభవంగా గ్రామోత్సవం. ఘనంగా ప్రారంభమైన srikalahasti బీపీ అగ్రహారం గంగమ్మ జాతర. పొన్నాలమ్మ ఆలయంలో మహిళల పొంగళ్లు. విద్యుత్ అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం. రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించాలని ఆదేశం. తిరుమలలో ఘనంగా పౌర్ణమి గరుడ సేవ. అడుగడుగునా శ్రీవారికి హారతులు పట్టిన భక్తులు. ఘనంగా ప్రారంభమైన chittoor నడివి గంగమ్మ జాతర. పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్.
ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.